Hi friends, welcome to Mani Sarees saress. ఇవి వచ్చేసేసి latest new model georgette and zari weaving combination sarees అండి. విధంగా ఈ విధంగా అయితే కనుక డిజిటల్ ఫ్లవర్ కాంబినేషన్లో వస్తున్నాయి. అలాగే ప్యూర్ జార్జెట్ క్లాత్ అనేది వస్తుంది, డిజిటల్ డిజైన్తో వస్తున్నాయి. జరీ వీవింగ్ అండి, మెయిన్ అయితే జరీ వీవింగ్తో వస్తుంది. ఫంక్షన్ వేర్ కూడా కట్టుకున్న చాలా బాగుంటుందండి. అసలు శారీ ఓపెన్ చేస్తే మీకు తెలుస్తుంది. ఈ విధంగా పల్లో ఉంటుంది, బోర్డర్ కాంబినేషన్ బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి. చాలా బాగుందండి కలెక్షన్ అయితే కనుక. అసలు రేట్ అయితే విన్నారంటే ఆశ్చర్యపోతారు. రేట్ కూడా చక్కగా మంచి దీపావళికి స్పెషల్ రీజనబుల్ ఆఫర్ శారీస్ అండి. మీరు పండగ రోజు కట్టుకున్నా కూడా, అసలు ప టపాసులు పేల్చినా కూడా శారీస్ అయితే కనుక చాలా బాగుంటాయి. లైట్ పెట్టుకుంటే మీరు టపాసులు కాల్చేటప్పుడు కూడా చక్కగా ఎటువంటి ఇబ్బంది ఉండదండి. అంత బాగుంటుంది ఒంటికి క్లాత్ కూడాను. త్వరగా బుక్ చేసుకున్నారంటే మీకైతే నేను పంపించడం జరుగుతుంది. త్వరగా పంపించేస్తాను. ఈ శారీస్ అయితే కనుక కలెక్షన్ ఎక్సలెంట్ లుక్లో ఉంది. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మాత్రమేనండి. ఎక్కడికైనా సరే all India all over India free shipping ఇవ్వడం జరుగుతుంది. వన్ శారీ అయినా సరే ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడాను లైక్ చేయండి, వీడియో చివరి దాకా చూడండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Please support my channel, please subscribe my channel. Thanks for watching friends. In the next video.